యేసుప్రభు వారు తను వెంబడించు వారందరికీ ఒక విశేషమైన హెచ్చరిక జారీ చేశారు. అదేంటంటే, మీరు మోసపోకుండా చూచుకోండి, మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి అని లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో చెప్పారు. క్రైస్తవులు ఎన్ని విధాలుగా మోసపోతారంటే, ఒకటి సూచక్రియలు మహత్కార్యాల ద్వారా, రెండు అబద్ధ ప్రవక్తల ద్వారా, మూడు లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించు తత్వజ్ఞానము చేత, నాలుగు వ్యర్థమైన మాటల వలన, ఐదు కల్పింపబడిన ఉపదేశముల వలన, ఆరు కల్పనా వాక్యములు చెప్పు అబద్ధ బోధకుల వలన, ఏడు హితబోధను సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొనుట వలన, ఎనిమిది సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరిగి తమను తామే మోసపుచ్చుకోవడం వలన. ఇన్ని రకాలుగా మనం మోసపోయే అవకాశం ఉందని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి మీరు జరగబో వీటినల్లా తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని లూకా ఇరవై ఒకటి ముప్పై ఆరులో ప్రభు అంటారు.